స్వర్గీయ విప్లవ యోధుడు, స్వతంత్ర సమరయోధుడు, స్వర్గీయ భారత ఉప ప్రధాని బాబు జగజ్జీవనరావు గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సభ ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు శాస్త్రవేత్త ఏఆర్ఎస్ శాస్త్రవేత్త గారు వరప్రసాద్ గారు ముందుగా ఆ చిత్రపటం పూలమాల వేసి కోరుతా ఉన్నాం. రమణారెడ్డి గారు కూడా పూలమాల వేసి కోరుతా ఉన్నాం. జోహార్ మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవనరావు గారు, జోహార్ మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవనరావు గారు, బాబు జగజ్జీవనరావు గారు, జోహార్ బాబు జగజ్జీవనరావు గారు. కొనసాగిస్తాం బాబు జగజ్జీవనరావు గారి ఆశయాలను, కొనసాగిస్తాం బాబు జగజ్జీవనరావు ఆశయాలను. ఈరోజు భారతదేశంలోనే కేంద్ర ప్రభుత్వంలో నెహ్రూ గారి ప్రభుత్వంలో కింది స్థాయి నుండి బడుగు బలహీన వర్గాల స్థాయి నుండి మాజీ ఉప ప్రధాని దాకా ఆయన యొక్క సేవలను ఈ భారతదేశానికి అందించిన ఘనత బాబు జగజ్జీవనరావు గారు. అంతేకాదు, కేంద్ర మంత్రిగా, కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా ఉండి అప్పట్లోనే పన్నెండు గంటల పని దినాలని కుదించి చట్టాలు, కార్మికుల కోసం చట్టాలు చేసి ఎనిమిది గంటల పని దినాన్ని కొనసాగించిన మహనీయుడు బాబు జగజ్జీవనరావు గారు. అదే కాదు, విద్యార్థి దశ నుంచి మన కేంద్రంలో బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పనిచేసినటువంటి మహామేధావి, స్వాతంత్ర విప్లవ యోధుడు, స్వాతంత్ర సమరయోధులు బాబు జగజ్జీవనరావు గారి ఆశయాలను మనందరం కూడా ఈ తరానికి ముందుకు తీసుకెళ్తే కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మనందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తా ఉన్నాం. జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, కొనసాగిస్తాం బాబు జగజ్జీవనరావు ఆశయాలను, కొనసాగిస్తాం బాబు జగజ్జీవనరావు ఆశయాలను. కొనసాగిస్తాం.